శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం నెల్లూరు జిల్లా వరిగొండ గ్రామం నందు ఉన్న శ్రీ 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 jwalamukhi మరియు విద్యా సరస్వతి అమ్మవారిని దర్శించుకుందాం. ఆలయంలోకి వెళ్ళగానే ఐదు వందల సంవత్సరాల పెద్ద మర్రి చెట్టు కనిపిస్తుంది. మర్రి చెట్టు మొదలున నాగశిలలు ప్రతిష్ఠించబడి ఉన్నాయి. ఆలయ స్థల పురాణం చూస్తే నాలుగు వందల సంవత్సరాల ముందు ప్రకాశం జిల్లా మున్నూరు ఈతమూకల గ్రామం నుండి ఒక రైతు ధనియాల బస్తాలు తీసుకొని వరిగొండ వచ్చారు. ఆ రాత్రి ఆ రైతుకి ammavaru కలలో కనిపించి, నేను ఇక్కడ ఉన్నాను, నాకు దేవాలయం నిర్మించు అని ఆదేశించారు. రైతు అక్కడే ఒక చిన్న దేవాలయం కట్టించి నిత్య పూజలు చేశారు. తరువాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ammavaru చెదలు వచ్చి శిథిలావస్థలో ఉన్నప్పుడు గ్రామస్తులు కంచిపీఠం శ్రీ శంకర జయేంద్ర సరస్వతి స్వాముల వారి చేత అమ్మవారికి నామకరణం చేసి శిలా విగ్రహం ప్రతిష్ఠించజేశారు. అప్పటి వరకు ఈతమూకల అమ్మవారికి జంతు బలి జరిగేది. జయేంద్ర సరస్వతి స్వామి వారు jwalamukhi అమ్మవారిని ప్రతిష్ఠించిన తర్వాత జంతు బలి చేయకుండా శ్రీచక్రం ప్రతిష్ఠించారు. ఆలయ ప్రాంగణంలో నవగ్రహాలు, వినాయకుడు, దక్షిణామూర్తి, హనుమంతుల వారు, ఇంకా నాగశిలలు కొలువై ఉన్నారు. jwalamukhi అమ్మవారి ప్రాంగణంలో శ్రీ విద్యా సరస్వతి అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఇక్కడ విద్యాభ్యాసం చాలా ఘనంగా చేస్తారు. ఇక్కడ jwalamukhi అమ్మవారికి ఆగమశాస్త్రం ప్రకారం నిత్య నైవేద్యం ఇంకా నిత్యాభిషేక కైంకర్యాలు జరుగుతాయి. ఆదివారం ఇంకా మంగళవారం పెద్ద మొత్తంలో భక్తులు వచ్చి దర్శించుకుంటారు. కుంకుమ పూజ నిర్వహిస్తారు. ఇంకా ధనుర్మాసం, దేవీ నవరాత్రులు చాలా ఘనంగా చేస్తారు. ప్రతి ఆదివారం అమ్మవారికి పల్లకీ సేవ జరుగుతుంది. ఇక్కడ సరస్వతి అమ్మవారి ఆలయంలో బాసర మాదిరిగానే శాస్త్రోక్తంగా విద్యాభ్యాసం చేయిస్తారు. మీరు విద్యాభ్యాసం చేయించుకోవాలి అనుకుంటే ముందుగా అక్షరాభ్యాసం సామాగ్రి కిట్ తీసుకొని పదిహేను వందల రూపాయలు ఉంటుంది. బయట నుంచి తీసుకొని రావచ్చు. ఆలయంలో అక్షరాభ్యాసం కిట్ అయితే అమ్మరు. ఆలయంలో నూట పదహారు టోకెన్ తీసుకొని అక్షరాభ్యాసం చేయించుకోవచ్చు. ఈ ఆలయంలో పూజారి భక్తుల నాలుకపై చిటికెడు కుంకుమ వేసి రుచి చూయిస్తారు. ఇది వారి శాంత, ఆరోగ్య, ఆర్థిక పరిస్థితులను తెలియచేస్తుందని నమ్మకం.
ఈ ఆలయంలో మనం మండప స్తంభాలపై రాతి బంతి అలంకారంతో అరుదైన శిల్పం కనిపిస్తుంది. చూడ్డానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా ఈ ఆలయాన్ని మిరాక్యులస్ టెంపుల్ అని కూడా అంటారు. మీరు ఈ ఆలయం దర్శించాలనుకుంటే ముందుగా నెల్లూరు చేరుకొని నెల్లూరు నుండి కాకుపల్లి వరకు బస్సులో ప్రయాణించి కాకుపల్లి నుండి ఆటో సర్వీస్ అందుబాటులో ఉంటుంది. కాకుపల్లి నుంచి వరిగొండ పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.